Welcome to P V R news. పల్నాడు జిల్లాలో పండిన కందులను మార్క్ఫెడ్ కొనుగోలు చేయనున్నది. ఇందుకు ముప్పై ఐదు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి కందుల కొనుగోలు చేస్తారని జేసీ సంజన సింహ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో కందుల కొనుగోలు కేంద్రాల ఏర్పాటుపై సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ క్రాప్ లో నమోదు చేసుకున్న కంది పంటను కొనుగోలు కేంద్రాల్లో కనీస మద్దతు ధర క్వింటా ఎనిమిది వేలకు కొనుగోలు చేస్తారని చెప్పారు. జిల్లాలో పండిన కందులను మార్క్ఫెడ్ కొనుగోలు చేయనుంది. ఇందుకు ముప్పై ఐదు కేంద్రాలు ఏర్పాటు చేశారు. వచ్చే నెల ఒకటి నుంచి కేంద్రాల్లో కందుల కొనుగోలు చేస్తారని జేసీ వి సంజన సింహ తెలిపారు. కలెక్టరేట్లో కొనుగోలు కేంద్రాల ఏర్పాటుపై సంబంధిత అధికారులతో జేసీ సమీక్షించారు. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న కంది పంటను కొనుగోలు కేంద్రాల్లో కనీస మద్దతు ధర క్వింటాలు ఎనిమిది వేలకు కొనుగోలు చేస్తారని చెప్పారు. రైతులు కొనుగోలు కేంద్రాల్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా కందులు ఉండేలా రైతులకు అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. ఖరీఫ్లో ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఏడు హెక్టార్లలో పంట సాగు చేశారని, ఎనభై రెండు వేల అరవై ఏడు మెట్రిక్ టన్నుల కందులు దిగుమతి అవుతాయని అంచనా ఉందని తెలిపారు. సమావేశంలో మార్క్ఫెడ్ జిల్లా మేనేజర్ కె రమేష్, జిల్లా వ్యవసాయ అధికారి ఎం జగ్గారావు, జిల్లా సహకార అధికారి ఎం నాగరాజు, పౌర సరఫరాల శాఖ అధికారి civil M B Prasad, D C M S manager Harigopal తదితరులు పాల్గొన్నారు. కందుల కొనుగోలు కేంద్రాల వివరాలు ఇలా ఉన్నాయి. వెల్దుర్తి, మండాది, మిట్టమీదపల్లె జీడీసీఎంఎస్, పిడుగురాళ్ల, జూలకల్లు, దుర్గి, ముటుకూరు, ఓబులేసునపల్లె, అడిగొప్పల, మాచవరం, పిల్లుట్ల, కారంపూడి, పేట సన్నెగండ్ల, చినగార్లపాడు, దాచేపల్లి, పెదగార్లపాడు, గురజాల, వెల్లటూరు, అంగలూరు, నాగిరెడ్డిపాలెం, మన్నె సుల్తాన్పాలెం, రెంటచింతల, వినుకొండ, నూజెండ్ల, చిలకలూరిపేట, కమ్మవారిపాలెం, పెదకూరపాడు, క్రోసూరు, శ్యామలాపురం, రొంపిచెర్ల, నకిరికల్లు, సత్తెనపల్లిలో కందుల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు జిల్లా మేనేజర్ రమేష్ తెలిపారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.